నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పొత్తూరి రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు రచించిన బైరేగి బావాజీ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ వాకాటి పాండురంగారావు స్మారక దీపావళి కథల పోటీలో ఎంపికై జాగృతి వారపత్రికలో అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై రెండులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. బావాజీ, జయ నెమ్మదిగా పిలిచింది. తండ్రికి ఎదురుగా రాకుండా గొడ్ల సావిడిలో వాల్చిన మంచం పక్కన నిల్చుని కూర్చుని దూడపెయ్యకు గడ్డి తినిపిస్తున్న రామచంద్రరాజు తలెత్తి కూతురు వైపు చూశాడు. బావాజీ, మా రాజుగారు, అదే మీ అల్లుడు గారు, కొత్తగా మన ఇంట్లో పుట్టిన దూడను నాతో పంపించమని మిమ్మల్ని అడగమన్నారు. జయ మాటలు నెమ్మదిగా అన్న ఆయనకు ములుకుల్లా గుచ్చుకున్నాయి. గడ్డి పరకలు మేస్తున్న దూడను, దానిని ఆనుకుని కర్రకు కట్టిన తల్లి ఆవును మార్చి మార్చి చూశాడు. తర్వాత కూతురు వైపు తిరిగి, ఈ దూడంటే నాకెంతో ఇష్టమమ్మా అన్నాడు దానిని దగ్గరకు తీసుకుంటూ. ఎందుకో ఆయన గారికి ఈ లేగ దూడ మీద మనసయింది. అది కాస్త పెరిగి పెద్దయితే ఇంట్లో పాలకు కూడా ఇబ్బంది ఉండదని చెప్పమన్నారు అంది జయ. రామచంద్రరాజు ఏమీ మాట్లాడలేదు. గోధుమ రంగులో ముద్దొస్తున్న దూడను తల్లి పక్కన పడుకోబెట్టి మంచం వెనక నిల్చున్న కూతురి వైపు చూసి, కొత్తగా పుట్టిన ఈ ఆవు దూడే అల్లుడు గారికి కావలసి వచ్చిందా? పాడి ఆవు కావాలంటే సంతలో కొనుక్కోవచ్చు కదా అంటూ పాకలో నుంచి ఇంట్లోకి నడిచారు. కూతురు జయ కూడా తండ్రి వెనకే నడుస్తూ, బావాజీ, మీరిస్తామన్న కట్నం డబ్బులు కూడా పూర్తిగా ఇవ్వలేదని అత్తయ్య గారు కూడా మూడుసార్లు అన్నారు. ఎలాగైనా ఆవు దూడను పంపించమన్నారు చెప్పింది. అల్లుడు ఏటుకూరి కుమారరాజు పట్టుదల రామచంద్రరాజుకు తెలుసు. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే రకమన్న విషయం చిన్నతనం నుండి చూస్తున్నాడు. బంధుత్వాలు కొనసాగాలని మేనమామ పదే పదే బతిమలాడబట్టి ఈ సంబంధానికి ఒప్పుకున్నాడు. కానీ జూటు మిల్లులో కార్మికుడిగా పనిచేసేవాడికి తన ముద్దుల కూతుర్నివ్వాలని ఎప్పుడూ అనుకోలేదు. బావాజీ, మా రాజుగారి పట్టుదల మీకు తెలియంది కాదు. దూడను తీసుకుని రాకపోతే నన్ను కూడా వాళ్ళ ఇంటికి రావద్దని కూడా చెప్పారు. జయ మాటలకు రామచంద్రరాజు కూతురు వైపు చూశాడు. ఆమె తలంచుకుని ఓ వారం నిల్చుంది. మాసిపోయిన చీరా జాకెట్టు వేసుకుంది. పెళ్ళై నాలుగేళ్లైనా ఇంతవరకు పిల్లలు పుట్టలేదు. పెళ్లి చేసినా పెట్టింది పెద్దగా ఏమీ లేదు. కట్న కానుకలు ఊసే లేదు. అమాయకంగా అడుగుతున్న కూతురి పట్ల జాలి కలిగింది. చూద్దాంలే జయమ్మ అంటూ బయట గోళంలో చెంబును ముంచి కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. జయ తండ్రి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది.
ఆమె అత్తవారింటి నుంచి వచ్చి రెండు వారాలు దాటిపోయింది. అత్తవారిది రాయనిపేట చిన్న పల్లెటూరు. రాజుల తాళ్ల వలసను ఆనుకుని ఉంటుంది. పెళ్ళైనప్పుడు అందరు అమ్మాయిలాగే ఆమె కూడా ఎన్నో కలలు కంది. పేద క్షత్రియ కుటుంబంలో పుట్టిన తనకు ఇంతకన్నా మంచి సంబంధం తీసుకురావటం బావాజీకి కష్టమని తెలుసు. అందుకే తన అత్తవారిల్లు మేడిల్లు కాకపోయినా సరిపెట్టుకుంది. చిన్న పూరిపాకనే ఇంద్రభవనంగా భావించింది. భర్త చేసే జూట్ మిల్లు ఉద్యోగానికి వచ్చే జీతం ఇంట్లో వారి పోషణకు సరిపోకపోయినా ప్రతి నెల పుట్టింటి నుండి బావాజీ పంపించే పచారీ సామాన్లు, తిండి గింజలు ఎంతో ఉపయోగపడుతున్నాయి. రోజువారీ జీవితం నిస్సారంగా గడుస్తున్న తల్లిదండ్రుల వెన్నుదన్నులు జయకు ధైర్యాన్నిచ్చేవి. జయమ్మా, ఏం చేస్తున్నావు? ఇంటి లోపల నుంచి అమ్మయ్య గట్టిగా పిలవటంతో జయ ఆలోచనల నుండి బయటపడింది. వస్తున్నా అమ్మా అంటూ ఇంటి లోపలికి దారితీసింది. బావాజీ అని పిలిచే తండ్రి అంటే చిన్నప్పటి నుండి ఒకలాంటి భయం ఉండేది జయకు. కానీ అమ్మయ్య వద్ద అటువంటివేమీ ఉండేవి కావు. ఏ విషయమైనా ఆమెతో నేరుగా చెప్పగలిగేది. పలహారం తినకుండా ఏం చేస్తున్నావమ్మా అంది తల్లి లక్ష్మి. పీట వేసి దాని ముందు కంచంలో ఉప్మా పెట్టి, చాలా పొద్దుపోయింది తిను తల్లి అంది ప్రేమగా. తల్లి చూపించిన ప్రేమకు జయకు ఏదోలా అయిపోయింది. పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళాక ఎన్ని ఆనందాలు కోల్పోయిందో ఆమెకు గుర్తొచ్చాయి. అప్రయత్నంగా పీట మీద కూర్చుంది. భర్త కోరికను తల్లితో చెప్పాలని అనుకుంది. అమ్మయ్యా, ఇందాక బావాజీతో చెప్పాను, నువ్వు కూడా ఆయనతో చెప్పి ఒప్పించాలి అంది. ఏమిటి జయ, ఏం ఒప్పించాలి? తల్లి విస్మయంగా అడిగింది. మీ అల్లుడి గారి మొండి పట్టుదల గురించి తెలుసు కదా. మన ఇంట్లో కొత్తగా పుట్టిన లేగదూడను తోలుకొని రమ్మని చెప్పి నన్ను ఇక్కడికి పంపేటప్పుడు చెప్పారు. ఆవు దూడ కాస్త పెరిగి పెద్దయిన తర్వాత పాలకు ఉపయోగపడుతుందని ఆయన గారి ఆలోచనమ్మా, జయ నెమ్మదిగా తల్లితో చెప్పింది. ఆమె కూతురు వైపు ఎగాదిగా చూస్తూ, అందుకా నువ్వొచ్చావు? ఆవు ఈనిందని కబురు చేస్తే సరదా పడి వచ్చావు అనుకున్నాను. ఏకంగా పుట్టిన లేగదూడ మీదనే అల్లుడు గారికి అన్నేశారన్నమాట. మీ బావాజీ ఈ ఆవు పాలను రెండు మూడేళ్లకిస్తూ వచ్చిన దాంతో కొన్ని ఖర్చులను గట్టెక్కిస్తున్నారు. దూడ పుట్టింది కదా, అది కూడా కొంత ఉపయోగపడుతుందని ఎంతో ఆశపడుతున్నారు. అల్లుడు గారు దూడను అడుగుతున్నారని నువ్వు చల్లగా చెప్తున్నావు. ఆమె కూతురి అమాయకపు మొహం వైపు సూటిగా చూస్తూ చెప్పింది. జయ తల్లి మాటలకి ఏమీ సమాధానం చెప్పలేదు. భర్త కుమారురాజు కోపం ఆమెకు గుర్తుకొచ్చింది. అతని మాట చెల్లుబాటు కాకపోతే ఎంతలా పిచ్చెక్కిపోతాడో జయకు బాగా తెలుసు. దూడను తీసుకుని తాను అత్తగారింటికి వెళ్ళకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో.
తిన్న కంచాన్ని నీళ్లకుండి పక్కన పెట్టి జయ చేతులు కడుక్కుంది. తడి చేతుల్ని చీర చెంగుతో తుడుచుకుంటూ తల్లి దగ్గరకు వచ్చి, లేగదూడతో రాయనిపేట రాకపోతే నన్ను కూడా వాళ్ళ ఇంటికి రావద్దని అన్నారు. పుట్టింట్లోనే ఆవుల్ని కాసుకుని ఉండిపోమని కోపంగా చెప్పారు. ఆవు పెయ్యి కోసం బావాజీ నువ్వు ఎందుకు ఇలా అయిపోతున్నారో అర్థం కావటం లేదు. జయ కూడా తల్లితో కాస్త ధైర్యం తెచ్చుకుని చెప్పింది. అమ్మా జయ, నీకు అర్థం కావటం లేదు. తల్లి పిల్లల్ని వేరు చేయగలవా చెప్పు? దూడ పెయ్యను వదిలి ఆవిక్కడుండగలదా అంది. ఇంతలో వీధిలోకి ఎవరో రైతు వచ్చారు. బైరేగి రాజుగారు, పశువుల డాక్టర్ వచ్చాడండి, ఆవుల్ని గేదెల్ని చూసి మందులిస్తున్నాడు అన్నాడు ఆ వ్యక్తి. ఈ మాటలు విని ఇంటి లోపల ఉన్న రామచంద్రరాజు బయటకొచ్చాడు. అతని పేరు రామచంద్రరాజు అయినా ఆ పేరు చాలామందికి తెలియదు. చిన్నప్పటి నుండి బైరేగి రాజుగారు అంటూనే అందరూ పిలుస్తూ ఉంటారు. అందరూ పశువుల్ని చూపించుకుంటున్నారు, మీ ఆవును కూడా తీసుకురండి అంటూ ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. రామచంద్రరాజు గబగబా పశువుల దొడ్లోకి వెళ్ళి తువ్వాలు చేతుల్లో పెట్టుకుని కిందనున్న లేగదూడనెత్తుకుని దాని మీద పడుకోబెట్టుకున్నాడు. తల్లి ఆవు అతని వైపు అయోమయంగా చూసింది. తన పిల్లను ఎక్కడికో తీసుకువెళ్తున్నారని దానికి అర్థమైంది. లేచి నిల్చుంది. రామచంద్రరాజు రాటకు ఆవును కట్టిన తాడును విప్పాడు. ఎత్తుకున్న దూడతో ఇంట్లో నుంచి బయటకొచ్చాడు. తల్లి ఆవు అనుసరించింది. జయ వెళ్తున్న తండ్రి వైపు చూస్తూ ఉండిపోయింది. చూశావా జయమ్మ, మీ బావాజీకి ఈ ఆవు అంటే ఎంత ఇష్టమో. దానికి ఏ చిన్న కష్టం లేకుండా చిన్నప్పటి నుండి పెంచారు. అది చూలుతో ఉన్నప్పుడు కూడా క్షణం వదిలిపెట్టేవారు కాదు. అందుకే పశువుల డాక్టర్ వచ్చాడంటే పరిగెడుతున్నారు. దానికి ఏ ఇబ్బంది లేదు, అయినా డాక్టర్కి చూపించాలన్న తపనతో వెళ్తున్నారు అంది తల్లి లక్ష్మి. బావాజీకి ఈ దూడనివ్వటం కష్టమైతే పాలిచ్చే ఆవును కొనిస్తే సరిపోతుంది కదా, జయ తల్లితో యథాలాపంగా అంది. అలా అంటున్నప్పుడు తల్లి మొహం వైపు చూడలేకపోయింది. నీ పెళ్లి కోసం చేసిన అప్పులను ఇంకా తీర్చలేదు, అసలుకు వడ్డీలు కడుతున్నారు. రోజు గడవటమే కష్టంగా ఉంది. ఈ పరిస్థితుల్లో పాడి ఆవును కొనటం ఎంత కష్టమో తెలుసా? తల్లి మాటలు జయకు కాస్త బాధ కలిగించాయి. బావాజీ మాటలు, తల్లి మాటలు ఆమెకు చికాకును కూడా తెప్పించాయి. భర్త హుంకరింపులు, హెచ్చరికలు గుర్తుకొచ్చాయి. తర్వాత తల్లి వైపు తిరిగింది. పోనీలే అమ్మయ్య, మరి రాయనిపేట వెళ్ళనవసరం లేదు కాబట్టి ఇక్కడే బావాజీని నిన్ను చూసుకుంటూ ఉండిపోతానులే అంటూ నెమ్మదిగా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. కూతురు నిష్ఠూరంగా ఆడిన మాటలు తల్లికి బాధ కలిగించాయి. ఇంట్లో పరిస్థితులు చూస్తే దయనీయంగా ఉన్నాయి. ఆమె ముదునూరి వారి ఆడపడుచుగా పెళ్లి చేసుకుని అత్తింటికి దండకడియాలు, బంగారు కాలిపట్టీలు, ముక్కు పుడక, నాగరాలు ఎన్నో వస్తువులతో హుందాగా వచ్చింది. ఏడుగురు అన్నయ్యలకు ఒక్కరితే చెల్లెలు కావటంతో వారంతా ఎంతో ఇష్టపడి కట్న కానుకలు భారీగా అందించారు.
విజయనగరం అయ్యకోనేరు గట్టు కింద ఉన్న రాజుల వీధిలో ఉన్న పుట్టింటి నుండి మేనాలో ఎక్కించి పంపించారు. బంగారు వస్తువులన్నీ కాలక్రమంలో కలిసిపోయాయి. ఒంటి మీదనున్న బంగారు ఆభరణాలన్నీ ముందు తాకట్టుకు, తర్వాత మార్వాడి వద్దకు అమ్మకానికి వెళ్ళిపోయాయి. రాజుల హోదాలు దర్జాలకు ఉన్నవన్నీ కరిగిపోయాయి. పెళ్ళైన పదేళ్లకు జయ పుట్టిన సమయానికి ఆస్తులన్నీ హారతి కర్పూరం అయిపోయాయి. జీవనానికి ఇబ్బందిగా ఉండేది. జయకు దూరపు సంబంధం చేయాలంటే కట్న కానుకలు ఇవ్వాలని మేనమామ కొడుకు కుమారరాజుతో పెళ్లి జరిపించేశారు. కూతురు అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజులు బెంగ అనిపించింది. తర్వాత కొద్ది రోజుల్లోనే భార్యాభర్తలు సర్దుకున్నారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఇప్పుడు మళ్ళీ ఈ దూడ తంట వచ్చి పడింది. లక్ష్మిలో ఆలోచనల పరంపర. లక్ష్మి, రామచంద్రరాజు భార్యను పిలిచాడు. మంచం మీద పడుకున్న భర్త వద్దకు వచ్చింది లక్ష్మి. ఆయన కళ్ళల్లో తడి చేరింది. లక్ష్మి, పెళ్ళైనప్పుడు ఎన్నో నగలతో ఇంటికొచ్చావు. నా అలవాట్ల వలన అవన్నీ నీ నుంచి మాయమైపోయాయి. నా పేదరికంతో కలిసిపోయి నువ్వు కూడా నాతో సాధారణంగానే జీవిస్తున్నావు. ఇప్పుడు మన ఇంట్లో పుట్టిన లేగదూడను అల్లుడు గారు తెమ్మంటున్నారని, లేకపోతే అత్తింటికి రావద్దంటున్నారని జయ అంటున్నది. ఆగాడు. ఏమండి ఏడుస్తున్నారా అంది లక్ష్మి. ఏడుపు నాకెప్పుడూ రాలేదు. మా బావాజీ చనిపోయినప్పుడు మొదటిసారి ఏడ్చాను. తర్వాత నాకు కంట్లో నుంచి ఎప్పుడూ చుక్క నీరు కూడా రాలేదు. కానీ ఇప్పుడు వస్తుంది. రెండు క్షణాలు ఏమీ మాట్లాడలేదు. గోమాతను చిన్నప్పటి నుండి నా చేతులతో పెంచాను. నేను కుడితి కలిపి పెడితే కానీ తాగదు. నేను దగ్గరుంటే కానీ పాలు తీయనివ్వదు. దానికి పుట్టిన బంగారు తల్లిని దాని నుంచి ఎలా వేరు చేయగలను? భర్త మాటలు లక్ష్మిలో ఆలోచనలు రేపుతున్నాయి. అమ్మాయి నిద్రపోయిందో లేదో తెలీదు. పక్క గదిలోకి మన మాటలు వినిపిస్తాయి. నెమ్మదిగా మాట్లాడండి, లక్ష్మి అనునయించింది. జయ చెప్పిన విషయం విన్న దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు. లేగదూడను దాని తల్లి నుంచి విడదీయలేను. కొత్త పాడి ఆవును కొనాలంటే అంత స్తోమత మన దగ్గర లేదు. ఉన్న అప్పులకు తోడు కొత్తగా అప్పు చేయలేను. ఇప్పటికే చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక చేస్తున్నాము. ఏం చేయాలో అర్థం కావటం లేదు అన్నాడు. పోనీ అల్లుడు గారితో మాట్లాడి ఒప్పించవచ్చు కదా అంది లక్ష్మి. లక్ష్మి, మనం రాజులం. మనని మరొకరు అడిగారంటే మనం వారికన్నా పదడుగులు పైన ఉన్నట్లు లెక్క. అడిగింది కూడా ఎవరు? నా మేనల్లుడే కదా. కుమారరాజు కూడా చాలా పౌరుషం కల మనిషి. తన మాట పోయిందని తెలిస్తే ఎంతో బాధపడతాడు. ఇంకొకరికి అటువంటి బాధ కలిగించడం నాకు అసలు ఇష్టం లేదు అన్నాడు.
ఏనాడు నేను మీ మాటను కాదనలేదు. నా నగలన్నీ తాకట్టులోకి వెళ్ళిపోయిన విషయం తెలుసుకుని మా అన్నయ్య జగన్నాథరాజు మీతో గొడవకొద్దామని అనుకున్నాడు. కానీ నేనే వారించాను. మీతో ఏడడుగులు నడిచిన తర్వాత అన్నీ మీతోనే. ఈ విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు. మనకు పాలు లేకపోయినా, ఆవు వల్ల వస్తున్న ఆదాయం రాకపోయినా ఇబ్బంది లేదు. అమ్మాయి మాట పడకుండా చూసుకోవాలి. లక్ష్మి ఒక్కో మాట భర్తతో చెప్తున్నప్పుడు ఆమె పెదవులు సన్నగా వణికాయి. ఆవును అందంగా అలంకరించారు. కొమ్ములకు పసుపు రాసి కడుపు నిండా కుడితి పెట్టారు. లేగదూడనెత్తుకుని ముద్దులు పెట్టుకున్నారు. పాకను శుభ్రం చేశారు. జయ తండ్రి చేస్తున్న అన్ని పనులను గమనిస్తోంది. జయమ్మ, అల్లుడు గారు ఎన్నింటికి వస్తారు అడిగాడు. వచ్చేస్తారు బావాజీ, ఫోన్ కూడా చేశారు. ఏదో వ్యాన్ బెత్తాయించి తీసుకుని వస్తామని అన్నారు అంది. మధ్యాహ్నానికి అల్లుడు గారికి భోజనాలు సిద్ధం చేయమని అమ్మయ్యకు చెప్పు. అలా చెప్తున్నప్పుడు రామచంద్రరాజు గొంతులో అదోలాంటి జీర. బావాజీ, నేను కూడా ఆయనతో పాటు అత్తారింటికి వెళ్ళిపోతాను. అమ్మాయితో ఇందాకే చెప్పాను అంది జయ. రామచంద్రరాజు కూతురి వైపు తలెత్తి చూశాడు. అతని చూపుల్లో ఎటువంటి భావం కనిపించలేదు. భోజనం టైం అయిపోయేంత వరకు గొడ్లశాలలోనే ఆవు దాని లేగదూడ వద్దే ఉండిపోయాడు. అల్లుడు కుమారరాజు వచ్చి, రండి మావయ్య, అత్తయ్య పిలుస్తోంది, భోజనానికి వెళ్దాం అనటంతో ఈ లోకంలోకి వచ్చాడు. ఎప్పుడొచ్చారు, ఎలా ఉన్నారు వంటి పరామర్శలు చేయటం మర్చిపోయి అతని వెనకే వంటగదిలోకి వెళ్ళి భోజనం చేశాడు. భోజనం చేస్తున్నంతసేపు అల్లుడు ఏవో కబుర్లు చెప్తూనే ఉన్నాడు. మీకు శ్రమ లేకుండా వ్యాన్ కూడా తీసుకొచ్చాను, లేగదూడను బాగా చూసుకుంటాను మావయ్య, మీకు వాటి మీద ఉన్న ప్రేమ నాకు తెలియంది కాదు అన్నాడు అల్లుడు. భోజనం పూర్తయి చేతులు కడుక్కుంటూ ఉండగా అల్లుడి దగ్గరగా వచ్చి, తల్లి బిడ్డలను విడదీయలేను కుమారరాజా, లేగదూడను మాత్రమే మీకు ఇవ్వలేను, దాని తల్లిని కూడా పంపిస్తున్నాను అన్నాడు. అలా అంటున్నప్పుడు అల్లుడి వైపు సూటిగా చూడలేకపోయాడు. నిజమా బైరేగి మావయ్య, నేను గొప్ప అదృష్టవంతుణ్ణి అంటూ సంబరపడిపోయాడు కుమారరాజు. దూరంగా ఉన్న వ్యాన్ డ్రైవర్ని కేకేసి, ఆవు దూడలు రెండింటినీ అందులోకి ఎక్కించాలి, ఎక్కడ బాగుంటుందో చూడు హుషారుగా అన్నాడు. ఎత్తు ప్రదేశం కింద వ్యానును ఉంచి ఆవును అతి కష్టం మీద ఎక్కించారు. కిందనున్న పెయ్యి వైపు చూస్తూ తల్లి ఆవు గట్టిగా అరుస్తోంది. జయ తన బట్టలు సర్దుకున్న పెట్టెను వ్యాను ముందు సీట్లో పెట్టి ఎక్కడానికి సిద్ధంగా ఉంది. లక్ష్మి ఇంటి అరుగులో నిల్చుని ఇదంతా చూస్తోంది. లోపలున్న బొంత తీసుకునిరా, లేక పిల్ల పడుకోవటానికి వ్యాను అనుకూలంగా లేదు భార్య లక్ష్మితో నెమ్మదిగా చెప్పాడు. అతని మాటల్లో ఆజ్ఞ లేదు, అభ్యర్థన ఉంది. అది కూడా జాలిగా వినిపించింది. లక్ష్మి లోపల నుంచి బొంత తీసుకుని వస్తే దానిపైన లేకదూడను పడుకోబెట్టాడు రామచంద్రరాజు. అప్పటి వరకు అరుస్తున్న తల్లి ఆవు తన అరుపుల్ని ఆపి బొంత మీద పడుకున్న పిల్లను నాకటం ప్రారంభించింది.
ఉదయాన్నే దీనికి కుడితి పెట్టాలి. తౌడు చిట్టు సిద్ధం చేసుకో. వెర్రి ముండకు నోరు లేదు, అడగలేదు. ఆకలిస్తే గట్టిగా అరుస్తుంది అంతే. లేగపిల్లను కూడా జాగ్రత్తగా చూసుకో, వీటినెప్పుడూ కొట్టొద్దు. మరి మాటను పూర్తి చేయలేకపోయాడు. రామచంద్రరాజు గొంతు గద్గదమైంది. అత్తమామల వద్ద సెలవు తీసుకుని కుమారరాజు వ్యానెక్కాడు. అతనితో పాటు నవ్వుతూ జై కూడా ఎక్కి కూర్చుంది. డ్రైవర్ ఇంజిన్ స్టార్ట్ చేశాడు. ఆగమని డ్రైవర్కు సైగ చేసి గబగబా లోపలికి వెళ్ళి గొడ్లశాలలో ఆవు కోసం ఎప్పుడో కొన్న గెడ్డిని చిట్టు బస్తాను తీసుకుని వ్యాన్లో పెట్టాడు. వ్యాన్లో నిల్చున్న ఆవు గెడ్డిని తింటూ రామచంద్రరావు వైపు లక్ష్మి వైపు చూసింది. దాని చూపు ఎక్కడికి వెళ్ళిపోతున్నానో ఎందుకు వెళ్ళిపోతున్నానో తెలియని విధంగా ఉంది. రామచంద్రరాజు వ్యాన్లో నుంచి చేతులు ఊపుతున్న కూతురు అల్లుడి వైపు చూశాడు. వారిద్దరి కళ్ళల్లో ఆనందం తొణికిసలాడుతోంది. వ్యాన్లో ఉన్న ఆవు దూడల వైపు ఆశగా చూశాడు. ఆపుకున్న కన్నీళ్లు పొంగుకుని వచ్చాయి. ఆవు దూడలకు కన్నీటి పొర అడ్డంగా నిలిచింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.